హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రథసప్తమికి మనం చిక్కుడుకాయలతో రేగిపళ్ళతో మనం చక్కగా రథాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. సూర్య భగవానుడికి చిక్కుడుకాయలతో చేసి చేసిన ఆకులతో చిక్కుడుకాయలతో చక్కగా రథాన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను చూపిస్తాను. రేగిపళ్ళు అండి. రథసప్తమి వస్తుంది అంటే చాలు రేగిపళ్ళు వస్తుంటాయి. చక్కగా పువ్వులతో ఇప్పుడు రథాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. మనం రథానికండి మనం కొత్త చీపురు పుల్లలు తీసుకోవాలండి. మనం చీపురు పుల్లని సైజు వారీగా ఇలాగ నీట్గా మనం చక్కగా కట్ చేసుకొని, మనం కట్ చేసుకోకూడదండి, ఇలా తుంచుకోవాలి. ఏది కూడా పండగ రోజు చేసుకునేవి రథసప్తమి రోజుని మనం కూరగాయలైనా ఏవైనా కట్ చేయకూడదండి, చేత్తో ఒలుసుకోవాలన్నమాట. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి మనకి. చిక్కుడుకాయలు రథాన్ని మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తానన్నమాట. ముందుగా మనం ఏం చేయాలంటే ఒక సైజు చిక్కుడుకాయల్ని మనం తీసుకోవాలండి. ఇలా తీసుకొని మనము కొంచెం గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చేసి మనం ఇలా పెట్టుకోవాలండి. ముందుగా ముందే చిక్కుడుకాయల్ని ఇలా అరేంజ్ చేసుకోవాలండి. సైజు వారీగా చూసుకొని మనము ఇలాగా పెట్టుకోవాలన్నమాట. మనకి ఏదైతే సైజు వారీగా వస్తుందో ఇలా చూసుకొని మనము చిక్కుడుకాయల్ని మనం చీపురు పుల్లలతో గుచ్చాలండి. మనం చీపురు పుల్లలు తీసుకోవాలి. చీపురు పుల్లలు తీసుకొని మనము ఇలాగా, నేను ఇప్పుడు పుల్ల గుచ్చాను కదా, ఇలా గుచ్చాలన్నమాట. నాలుగు పక్కల గుచ్చాలి. ఇలా చీపురు పుల్లలతో నాలుగు వైపులా గుచ్చాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఈ పైన కూడా గుచ్చాలండి. నాలుగు పక్కల చీపురు పుల్లల్ని గుచ్చాలన్నమాట. నేను చూపిస్తున్నాను చూడండి. నాలుగు పక్కల ముందు ఒకదాన్ని గుచ్చుకున్న తర్వాత రెండో దాన్ని గుచ్చాలండి. చాలా సింపుల్ అండి, ఇంట్లో చేసుకోవచ్చండి రథాన్ని. చాలామంది రథము ఎలా చేసుకోవాలి ఏందని కష్టపడిపోతూ ఉంటారండి. చాలా సింపుల్గా మనం రథాన్ని చేసుకోవచ్చు. మనకి పొడవు సరిపడా చూసుకొని గుచ్చుకోవాలన్నమాట. దీన్ని మళ్ళీ ఇది ఒక పక్క గుచ్చాలండి, మూలకు పెట్టాలి. పైన మనము చిక్కుడుగాయ ఆకులు ఉంటాయి కదా, ఆ చిక్కుడుగాయ ఆకుల్ని మనం పేర్చుకోవాలన్నమాట. రథం మీద పేర్చుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా మీకు చూపిస్తున్నాను. ఇలాగా పైన కింద చతురస్రాకారంగా మనం పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మూలను ఒక చిక్కుడుగాయ పెట్టుకోవాలండి. పొడవు చిక్కుళ్ళు తీసుకోవాలి. పైన ఇలా పెట్టుకోవాలి, పైన ఇలా పెట్టుకోవాలి. దీని మీద మనము చిక్కుడు ఆకుల్ని మనం పేర్చాలన్నమాట. చిక్కుడు ఆకుల్ని పేర్చుకోవాలండి. చిక్కుడు ఆకులు ఇంపార్టెంట్ అనమాట. రథానికి చిక్కుడు ఆకులు ఇంపార్టెంట్.
ముందు మనము చిక్కుడు ఆకుల కంటే ముందు ముందు మనము ఈ గోపురాన్ని మనం ఇలా గోపురంలాగా పెట్టుకోవాలండి. చిక్కుడు ఆకుల్ని మనము పైన కింద ఇలాగ చతురస్రాకారంగా పెట్టుకున్నాం కదా, ఇటు ఒక చీపురు పుల్ల, ఇటు ఒక చీపురు పుల్ల, ఇటు ఒక చీపురు పుల్ల పెట్టి ఈ మూడిటిని కలపాలండి. ఇలా మూడిటిని కలుపుదాం. ఇప్పుడు మూడిటిని కలిపి ఒక చిక్కుడుగాయ మనం కలపాలండి. ఇప్పుడు దీని మీద చిక్కుడు ఆకుల్ని మనం పేర్చాలన్నమాట. చిక్కుడు ఆకుల్ని రథం రథము పైకప్పు ఉండాలి కదా, తొడిము కిందకు వచ్చేటట్టు చిక్కుడు ఆకుల్ని ఇటుపక్క ఇటుపక్క చక్కగా నాకు నాకు చేతైనంత వరకు నేను చేస్తున్నానండి. రథము మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. చిక్కుడు ఆకులతో చక్కగా పైకప్పుని మనము ఇలాగా పైన మళ్ళీ పువ్వులు పెడతామండి. ఇలాగా ఆకు అడుగు భాగం ముందుకు రావాలి. ఇలాగా ఆకుల్ని మనము పేర్చుకోవాలండి. ఇప్పుడు దీని మీద మనము రేగిపళ్ళు గుచ్చుదాం. సూర్యభగవానుడికి రేగిపళ్ళు అంటే చాలా ఇష్టం. మనకి ఇటుపక్క ఇటుపక్క పుల్లలు వస్తాయి కదా, ఆ పుల్లలకి నేనేం చేశానంటే రేగిపళ్ళు గుచ్చానమాట. ఇప్పుడు పువ్వులతో మనము రథాన్ని చక్కగా అలంకరించుకోవాలండి. అలంకరణే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. పైన ఒక పువ్వు పెట్టుకుందాం. నేను పువ్వులు పెట్టానండి రథానికి. చక్కగా మీకు మళ్ళీ ప్లేట్లో పెట్టి రథాన్ని చూపిస్తాను. మనకు నచ్చిన పువ్వులు ఏ పువ్వు అయినా చక్కగా పైన పెట్టుకోవచ్చు అనమాట. చిక్కుడుగాయలు సూర్యభగవానుడికి చిక్కుళ్ళన్నా, చిక్కుడు ఆకులన్నా, రేగిపళ్ళన్నా మనకి ఈ సీజన్లోనే వస్తాయి అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, చక్కగా చిక్కుడుగాయలు, చీపురు పుల్లలు, చిక్కుడు ఆకులు, రేగు పళ్ళతో ఎలా చేసాము మనము. ఇలా రథసప్తమి రోజు మనం చేసుకోవాలన్నమాట. మాఘశుద్ధ సప్తమిని రథసప్తమి అంటారండి. రథసప్తమి అంటే సూర్యభగవానుని పుట్టినరోజు. సూర్యుడు ఏడు అశ్వాలతో వస్తున్నాడు అనే అర్థము. సూర్యుడు ఏకచక్రాధరుడు, ఆ చక్రమే కాలచక్రము. సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవము. చక్రం అంటే ఆరు ఆకులు, ఆ రథానికి ఏడు అశ్వాలు. ఏడు ఆకులు ఏడు అశ్వాలు అంటే ఏడు కిరణాలు. బ్రహ్మస్వరూపంగా ప్రకృతిలో జీవాన్ని నింపుతాడండి. అటువంటి సూర్యనారాయణ పుట్టినరోజే ఈ రథసప్తమి. చక్కగా రథాన్ని చేసుకొని ఒక పీటను ఏర్పరచుకొని ఆ పీఠం మీద ముగ్గు వేసుకొని ముగ్గు మీద ఈ రథాన్ని పసుపు కుంకుమ వేసి ఈ రథాన్ని చిక్కుడు ఆకులతో తయారు చేసిన రథాన్ని పెట్టాలండి. పెట్టిన తర్వాత అటుపక్క ఇటు ఇటుపక్క దీపం పెట్టుకోవాలండి. మనము రెండు ఒత్తులు ఒక ఒత్తి, రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసుకొని అటుపక్క ఇటుపక్క రెండు దీపాలు పెట్టుకోవాలండి.
అలా పెట్టుకోవాలండి. అలా పెట్టుకొని మనము ఆవు పేడ పిడకలతో మనము సూర్యకిరణ తులసి కోట దగ్గర ఆవు పేడ పిడకలతో పొయ్యిని ఏర్పరచుకొని ఆ పొయ్యి మీద ఒక ఇత్తడి గిన్నె పెట్టుకొని ఆ ఇత్తడి గిన్నెలో మనము పాలు పోసుకోవాలండి. పాలు పోసి సూర్యభగవానుడి కిరణాలు ఆ పాల మీద కంపల్సరిగా పడాలండి. మనము మూడు గుప్పెళ్ళు బియ్యాన్ని, నానబెట్టిన బియ్యాన్ని మనం వేసుకొని చక్కగా ఆవు పాలు కొత్త బెల్లంతో తయారు చేసిన పొంగల్ని నైవేద్యంగా మనం పెట్టాలన్నమాట. అలా చేస్తే సూర్యభగవానుడికి చాలా ఇష్టం. చిక్కుడు ఆకులు ఏడు తీసుకొని చక్కగా ఏడు ఆకులు తులసమ్మ దగ్గర ప్లేట్లో చక్కగా ఏడు ఆకులు పెట్టి ఏడు ఆకుల మీద మనము పిడకల మీద వండిన నైవేద్యాన్ని పాయసాన్ని మనం పెట్టాలండి. సూర్య భగవాన్ని చక్కగా మనం మన మనసులో ఉన్న కోరికని కోరుకుని సూర్య భగవాన్ని వేడుకోవాలి. రేగుపళ్ళు చెరుకు ముక్కలు నైవేద్యంగా పెట్టాలి. సూర్య అష్టకం చదువుకొని సూర్య భగవానికి హారతి ఇవ్వాలండి. ఇలా చిక్కుడుగాయలతో రథం చేసి ఆ రథాన్ని మనం పూజించాలండి. ఇలా చేస్తే జన్మ జన్మ ఏడు జన్మల పాపాలు అనేవి నశిస్తాయన్నమాట. చూసారా ఫ్రెండ్స్, చక్కగా మీరు ఇలా రథాన్ని చేసుకొని సూర్య భగవాన్ని అనుగ్రహానికి పాత్రులు కండి. చూసారా ఫ్రెండ్స్, రథాన్ని నేను ఇలా చేశానండి. ఇది మనం ముగ్గు మీద పెట్టుకోవాలండి. ఈ రథాన్ని ముగ్గు మీద పెట్టుకొని చుట్టు పక్కన రెండు దీపాలు పెట్టుకొని చక్కగా చెరుకు గడలు రేగిపళ్ళు నైవేద్యంగా పెట్టి తులసి కోట దగ్గర మనము సూర్యుడు ఉదయించక ముందే మనం స్టార్ట్ చేయాలండి సూర్య భగవాన్ని. అప్పుడు మనం పూజ అనంతరం అయ్యేలోపు సూర్యుని కిరణాలు మనం పొంగలు చేసేటప్పుడు ఆ నైవేద్యం మీద కంపల్సరిగా సూర్యకిరణాలు మనం పాయసం ఉండేటప్పుడు ఆ కిరణాలు అనేవి పాయసం మీద పడాలండి. అప్పుడేనండి మనం చేసి మనం చేసుకున్న పూజకి ఫలితం అనేది ఉంటుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్ ఈ వీడియో? నేనైతే ఈ వీడియోని ఎక్కడా కాపీ కొట్టలేదండి, నా సొంతగా నేను ప్రిపేర్ చేసుకున్నాను ఈ వీడియోని. చిక్కుడు కాయలతో ఎవరైనా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చీపిరి కొత్త చీపిరి పుల్లలు తీసుకోవాలి, చిక్కుడు ఆకులు తీసుకోవాలి. నాలుగు పక్కల చిక్కులు చిక్కుడుకాయలు పెట్టి వాటికి పుల్లలు గుచ్చి పైన చిన్న మనము రెండు ఆకులు పెట్టి రెండు రేగిపళ్ళు గుచ్చితే చక్కగా రథం తయారైపోతుందండి. చాలా సింపుల్ అనమాట. ఈ వీడియోని నేను ఎవరిని ఎవరి వీడియోని కాపీ కొట్టలేదని నా సొంతగా నా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ నేర్పించారు. నేను ప్రతి సంవత్సరం అయితే నేను ఇలాగే చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ రథం మీకు నచ్చితే కామెంట్ చేయండి. ధన్యవాదాలు.